జై శ్రీమన్నారాయణ. యస్మాత్ పరస్మాత్ పురుషాదనంతాత్ అనాదిమధ్యాత్తధికం న కించిత్ సహేతు హేతుః పరమేశ్వరేశ్వరో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. మొదలు మధ్య తుది లేనివాడును, తనకంటే అధికమైనది లేనివాడును, సకలమునకు కారణముగా తోచు ప్రకృతి పురుషులకు కూడా కారణమైన వాడును, జగన్నియామకులకు కూడా నియామకుడును, పరమపురుషుడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. హిరణ్యగర్భాచ్యుతరుద్రరూపీ సృజత్యశేషం పరిపాతి హంతి గుణాగ్రణీర్యో భగవాన్ స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. బ్రహ్మ రూపంతో సృష్టిని, రుద్రుని రూపంలో సంహారమును, స్వస్వరూపమైన విష్ణువుగా రక్షణను చేయుచు త్రిగుణాత్మకమైన ప్రకృతికి అతీతుడిగా నుండు భగవంతుడగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. పరస్సురాణాం పరమోసురాణాం పరోయతీనాం పరమో మునీనాం పరస్సమస్తస్య చ యస్స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. దేవతల కంటెను, రాక్షసుల కంటెను, మునుల కంటెను, యతుల కంటెను, సమస్తము కంటెను గొప్పవాడగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. ధ్యాతో మునీనామపకల్మషైర్యో దదాతి ముక్తిం పరమేశ్వరేశ్వరః మనోభిరామః పురుషః స సర్వదా మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. తనని ధ్యానించుట వలన మోక్ష విరోధులగు పాపములను తొలగించుకొనిన మహర్షులకు పరమపదమును ముక్తిని ఇచ్చువాడును, మనస్సునకు ధ్యాన సమయమున ఆహ్లాదము కలిగించు రూపము గలవాడును పరమేశ్వరుడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. సురేంద్ర వైవస్వత విత్తపాంబు స్వరూపరూపీ పరిపాతి యో జగత్ సశుద్ధ శుద్ధ పరమేశ్వరేశ్వరో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు అను దిక్పాలకులకు అంతర్యామిగా నుండి లోక పరిపాలన నడిపించువాడును, అత్యంత పవిత్రులకును పవిత్రత కల్పించగలవాడును పరమేశ్వరుడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక.